కార్యక్రమానికి సమయము అన్న ఇచ్చిండు. పొద్దునట్టు 7-8 గంటలకు ఈ కార్యక్రమాన్ని మన మంత్రి వెంకరెడ్డి సార్ గారు ఫిక్స్ చేయటం, 9 గంటలకు చెప్పగానే సీరియస్ నాట్లున్నా పనులున్నా ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ చాలా విషయాలు మాట్లాడుకోవాలి. నాకు వేరే కార్యక్రమం ఉంది. 2-3 అంశాల్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే వేదికగా వచ్చిన మంత్రులు, బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన అభ్యర్థి, కాంగ్రెస్ నుంచి లేటెస్ట్గా బీఆర్ఎస్లోకి పోయినటువంటి ఒక్కరిద్దరు వ్యక్తులు చాలా ఆరోపణలు, చాలా విషయాలు చెప్పారు. పెద్దలు సాగరన్న ఆయన చరిత్ర, ఆయన వయసుకు సంబంధం లేకుండా, వయసు పెద్దోడనే గౌరవం లేకుండా కూడా అడ్డగోలుగా తిట్టారు. పెద్దలు మన మంత్రివర్యులు వెంకరెడ్డి సారు, రాజగోపాల్ రెడ్డి అన్నను కూడా బాగా నమాజ్ అవుతుంది. ఒక్క నిమిషం, వారిని కూడా అడ్డగోలుగా తిట్టారు. ఎన్నికల 25 రోజులు నన్నైతే తిట్టని మాట లేదు, అనని మాట లేదు. అనేక ఆరోపణలు. ఇక్కడ ఉండే వ్యాపార వర్గాలందరూ కూడా నేను చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఎంతగా క్రిటిసైజ్ చేస్తూ నాకు ఓట్లు వేయకుండా చేయాలని ప్రయత్నం చేసినా నకిరేకల్లో నాకు 7,500కు పైచిలకు నియరెస్ట్ 8,000 ఓట్లు మెజార్టీ నాకు ఇచ్చిన ప్రతి ఓటరు మాసానికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకొక మాట చెప్పారు ఇక్కడికి వచ్చిన మంత్రులు పెద్దలందరూ. దాదాపుగా 2010 నుంచి 2018 వరకు వాళ్ళతోనే కలిసి పనిచేసిన నేను 24 అవర్స్ తాగుతున్నాడు, 24 అవర్స్ మత్తులో ఉంటున్నాడు. పాపం వాళ్ళు రాత్రి తాగింది దిగక వచ్చి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇక్కడ ఉండే వ్యాపార వర్గాలందరూ కూడా వ్యాపారాలు చేసుకోలేరని చెప్పేసి మాట్లాడారు. ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క వ్యాపారస్తునికైనా ఏ అన్నకైనా ఎవరికైనా హాని చేసినట్టుంటే నేను రెడీ అని చెప్పేసి చెప్పినాను. దానికి ఆన్సర్ లేదు. 2-3 కేసులు తీసుకొచ్చి దీంట్లో ముద్దాయని చెప్తారు. ఆ కేసుల పేపర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అక్షరం అన్న వీరేశం పేరుంటేనే ఎన్నికల నుంచి నేను తప్పుకుంటా అంటే చర్చకు రమ్మంటే ఇదే సెంటర్లో చర్చకు రారు. మళ్ళీ తెల్లారి నుంచి అదే మాట. నేను ఎలక్షన్ కమిషన్కి నేను కంప్లైంట్ చేసినాను, మా కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేస్తే ఈరోజు ఎఫ్ఐఆర్ అయితే వీరేశం కేసు పెట్టినాడు. పెట్టకుండా ఏం చేస్తాడు? చట్టం ముందు నువ్వా నేనా దోషి అనేది తేలాలి కదా. ఎలక్షన్ కమిషన్ అనేటువంటి నిబంధనలకు విరుద్ధంగా వ్యక్తిగతంగా మాట్లాడడం నేరం కదా. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి, ఆలోచించాలి. ఇటు నుంచి అటు వరకు రోడ్లు షాపులో టైం ఏమన్నా జేసీబీలు పెట్టి గుంజేసిండ్రు, కూల్చేసిండ్రు. నిర్దాక్షిణ్యంగా ఒక్క షాపు ఎక్కే పరిస్థితి లేదు. పెద్దలు సీనన్న గారు కానీ, ఈ జిల్లా మంత్రి వెంకటరెడ్డి అన్న కానీ వీళ్ళ సహకారంతో మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాం. కమిషనర్ కన్వీనర్గా ఈ షాపులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు వైడనింగ్ను సరి చేసుకునేటువంటి అవకాశం మీ చేతుల్లో పెడతా. మీకు నచ్చినట్టు మీకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హామీస్తాం. దాంతోపాటు కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నా. వారు చేసిన తప్పులకు వారి జీవితాంతరం కుమిలిపోవాలి, ఎవరి మీద మనకు రివెంజ్ కక్ష ఉండొద్దు అని చెప్పేసి ఆ వైపుగా ఎవరు ఆలోచించద్దు, క్షమించేద్దాం, వారి పాపన వారు పోతారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఈ నియోజకవర్గ సీనన్న చెప్పిండు ఇంతకుముందు అక్కడ మాట్లాడుతూ, ఈ నియోజకవర్గ ప్రజలకు మనం సేవకులుగా ఉందాం. నేను సేవకునిగానే 24 అవర్స్ మీకు అందుబాటులో ఉంటా. ఎక్కడ ఎవరికి హాని జరగదు. ఏ కార్యకర్తకైనా ఏ సామాన్య ప్రజలకైనా హాని జరిగితే వారి కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే నా నోటితో తీసి కాపాడుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చేస్తాను. ఈ రోజుకు మేము గెలిచి ఇన్ని రోజులు అవుతుంది. ఒక్కరోజు ఒక్క పోలీస్ స్టేషన్కు, ఒక్క ఎస్ఐకి, ఒక్క సిఐకి ఈ రోజుకి నేను ఫోన్ చేసినటువంటి దాఖలాలు లేవు. నేను ఎవరితో వీరి మీద వారి మీద రివెంజ్ తీసుకో అనేటువంటి దాఖలాలు లేవు. భవిష్యత్తులో కూడా అట్నే ఉంటుంది. ఏ సామాన్యునికైనా అన్యాయం జరిగితే అది నా ఓడైనా నా కుటుంబ సభ్యుడైనా నేరుగా వెళ్ళి చట్టాన్ని ఆశ్రయించవచ్చు. ఆ స్వేచ్ఛ ప్రతి వ్యక్తికి ఈ రాష్ట్రంలో ఉంటుంది, మన నియోజకవర్గంలో ఉంటుంది. నేను అసెంబ్లీకి పోతుంటే అసెంబ్లీ మీడియా వాళ్ళందరూ ఒకటే అడిగారు, ఏంది మీ క్యాంప్ ఆఫీస్లో దొంగతనం జరిగిందట. అంటే ఇంత పరువు తీస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నకిరేకల్ నియోజకవర్గ పరువు తీస్తున్నటువంటి పరిస్థితిని మీరు గమనిస్తారు. ఇక్కడ విచ్చలవిడిగా గంజాయి ఉంది. అన్నకు నేను మంత్రిగా మాకు ఒక హామీ ఏమని చెప్తా ఉన్నా, ఇక్కడ గంజాయిని డ్రగ్స్ ను కంట్రోల్ చేయడానికి మాకు ఒక స్పెషల్ ఆఫీసర్ని ఇచ్చి ఇక్కడ ప్రజల్ని కాపాడమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గంజాయి మత్తులో అనేక నేరాలు జరుగుతున్నాయి, అనేక ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. మాది 70 కిలోమీటర్లు పైచిలుకు హైవే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్లో విపరీతంగా గంజాయి ఉంది, మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దాన్ని మీరు కాపాడాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. దీనికి తోడన్నా మా నియోజకవర్గ అభివృద్ధి 5 సంవత్సరాల్లో కూల్చివేతలు, అన్ని ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడుందో తెలియదు, పంచాయతీరాజ్ ఆఫీస్ ఎక్కడుందో తెలియదు, డిఈ ఆఫీస్ ఎక్కడుందో తెలియదు, కరెంట్ ఆఫీస్ ఎక్కడుందో అన్ని కూల్చేసిర్రు, అన్ని కూల్చేసి పక్కకు పెట్టిర్రు. కాబట్టి మీరు మాకు అన్ని ఆఫీసులు ప్రజల సౌకర్యార్థం నిర్మించుకునేటువంటి రెవెన్యూ మంత్రి కూడా మీరే కాబట్టి ఎంఆర్ఓ ఆఫీసును కూల్చేసిర్రు, ఎంఆర్ఓ ఆఫీస్ లేదు కాబట్టి మీరు మాకు ఆఫీసులు ఇవ్వాలని, ఆ ఆఫీసులు త్వరగా ఏర్పాటు చేసుకునే అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, గతములో ఆగిపోయిన ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసుకుందాం. మనమందరం కూడా ఒక సైనికులాగా గెలుపు కోసం ఎట్లయితే పనిచేసినామో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా ఆ విధంగానే పనిచేద్దాం. ఈ ప్రాంతంలో చాలా మంది లేని వాళ్ళు ఉంటున్న హౌసింగ్ మినిస్టర్ కూడా మీరే కాబట్టి ఈ ప్రాంతాల కంటే మాకు ఎక్కువ ఇల్లు ఇవ్వాలని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా అన్ని నియోజకవర్గాలకు ఒక 3000 ఇస్తే మాకు డబల్ ఇవ్వాలి, మాకు ఇస్తారని కూడా నేను ఎందుకంటే దాదాపు 5 సంవత్సరాలుగా అవస్థలు చేశారు. ఈ నియోజకవర్గంలో 600 నుంచి 800 మంది అన్న డిటిసిలో థర్డ్ డిగ్రీ తిని ఇప్పటికీ నడవలేకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రాష్ట్రంలో ఏం మాట్లాడతారు కేటీఆర్ గారు, ఎక్కడుందండి నిర్బంధం అంటారు. మా నియోజకవర్గానికి ఇప్పటికీ ఏ పౌర హక్కుల సంఘాన్నో ఏ మానవ హక్కుల వేదికనో పంపిస్తే దెబ్బలు తిన్నటువంటి బిడ్డలు ఇప్పటికి కూడా ఉంటారు. కాబట్టి ఈ నిర్బంధము ఇవన్నీ భరించిన బిడ్డలు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు ఇల్లు ఇవ్వాలని కూడా కోరుతున్నామన్నా. ఇంకా చాలా విషయాలు మనం వేరే సందర్భంలో మాట్లాడుకుందాం.
ఉన్న పెద్దలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు పాదాభివందనం, శిరసు వంచి నమస్కరిస్తున్నా. వీరేశం అన్న మా ఇద్దరు అనుభవం చాలా పెద్దది, అది ఇప్పుడు చెప్పుకునేది కాదు. నిజంగా 20 ఏళ్ల బంధం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పొంగులేటి సీనన్న, పెద్దలు రేవంత్ రెడ్డి గారు అందరూ కష్టపడి ఈ మెజార్టీ తీసుకొచ్చి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ అంటే ఏందో చూపించిన రేవంత్ అన్నకి సీనన్నకి ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఒక్క మాట సీనన్ను అడుగుదాం అనుకుంటున్నాను మీ అందరి తరఫున. ఖమ్మంలో ఎట్లయితే 10కి 10 గేటు దాటలేనన్నాడో, నెక్స్ట్ 5 ఇయర్స్ వచ్చేప్పుడు 100కు 100 కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే బాధ్యత కూడా రేవంత్ అన్న సీనన్న తీసుకోవాలని మీ అందరి తరఫున అడుగుతున్నాను. 100 సీట్లు తీసుకురావాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద, పెద్దల మీద పెడదాం మళ్ళా. అందుకని మనము ఈ 65 సీట్లతోనే మనందరం ముందుకెళ్తూ ప్రతి ఒక్క కార్యకర్త సమన్వయంతో పనిచేస్తూ కలుపుకొని పోతూ ఎలాంటి తగాదాలు పేచీలు లేకుండా ఒకరినొకరు కలుపుకొని పోతూ ఉంటే మన పార్టీ మళ్ళా అధికారంలోకి 100 సీట్లు వచ్చే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు అందరూ పనిచేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ నకిరేకల్లో ఈ జనసమూహాన్ని చూసి నిజంగా మా అన్న కల నిజమైంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సీనన్నకు ఒకటే మాట ఇచ్చాడు, అన్న గెలిచిన తర్వాత మెజార్టీ చూడన్నా అన్నాడు. అందుకనే నిజంగా నకిరేకల్ అంటే ఒక అందుకని దయచేసి నాకు ఈ సమయం ఇచ్చినందుకు పెద్దలందరికీ జై కాంగ్రెస్, చేతులు ఎత్తాలి అందరూ. ఎక్కడికి వెళ్ళిపోవాలా? ఎక్కడికి వెళ్ళిపోవాలా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you. అన్న మాకు ఈ మాట ఇయ్యలేదు, మీరు ఇయ్యాలి, చెప్పాలా చెప్పాలా?
అందరికీ నమస్కారం. ఈ వీరేశన్న విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న మన పొంగులేటి శ్రీనన్న గారికి, అలాగే సాగర్ సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, నా ముందున్న నియోజకవర్గ సభ్యులందరికీ, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి, ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ నేను మా వీరేశమన్న ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీకందరూ మరొకసారి నేను తల వంచి నమస్కరిస్తున్నాను. నేను పొంగులేటి శ్రీనన్న నీకు మాట ఇచ్చిన నకిరేకల్ గడ్డ మీద భారీ మెజార్టీతో వీరేశమన్నని గెలిపిస్తానని ఇచ్చానా లేదా? మనం ఇచ్చామా లేదా? అందులో మా ఆరు మండలాలు శ్రీనన్న మాకు, అందులో నకిరేకల్ మండలం నుంచి 17,000 ఓట్ల మెజార్టీతోటి వీరేశమన్నని గెలిపించడం జరిగింది. అందుకు మా నకిరేకల్ మండలాన్ని సభ్యులందరికీ, మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ మరొకసారి నేను తల వంచి నమస్కరిస్తున్నాను. ఈ విధంగా ఏంటి అంటే ఇప్పుడు మనకి ఏం రోజులు వచ్చినాయంటే మంచి రోజులు వచ్చేసాయి. మంచి రోజులు వచ్చినాయా రాలేదా? వచ్చినాయి. మనం ఎన్ని రోజుల సంధి శని పూజ చేసినా శనిదేవుడు అలా వెళ్ళిపోయాడు. ఇలా మంచి రోజులు మనకి 3వ తారీఖు నుంచి మనకు మంచి రోజులు ప్రారంభమైనాయి. కాకపోతే మనం ఫిక్స్ అయింది, పోయిన నోటిఫికేషన్ పడ్డే రోజు కానుంచే వీరేశన్న గెలుపు ఖాయమని మనకు తెలుసు, కానీ అవతల వాళ్ళు నమ్మలేదు. కాబట్టి ఆ గెలుపు 70,000 మెజార్టీ తోటి రాష్ట్రంలో కాంగ్రెస్ హైయెస్ట్ నియోజకవర్గంలో మనం అందరం గెలిపించినాం. దీనికి అందరం మనం సగర్వంగా ఫీల్ అవ్వాలి, కాబట్టి గర్వంగా కూడా ఫీల్ అవ్వాలి ప్రతి ఒక్కరం. కాబట్టి అన్న ఇన్ని రోజులు ప్రతి కార్యకర్త కానీ లీడర్ కానీ ప్రతి ఒక్కరం అవే అందరం వీరేశన్న కోసం మేము చాలా అందరూ కష్టపడ్డారు, ఎవరు పడే రీతిలో వాళ్ళు పడ్డారు. కాబట్టి ఇన్ని రోజులు వీరేశన్న మేము ఆ పరిపాలనలో చేయలేదు. మా వీరేశన్న మేము పరిపాలనలో అందరం మా మిత్రులు కానీ, మా మండలాలు కానీ, మా నియోజకవర్గం కానీ సంతోషంగా ఉంటుందని ఈ విధంగా మన నియోజకవర్గానికి ఏమనుకోవద్దన్నా వీరేశం ఎంత నమ్మకం వచ్చిందో అంత నమ్మకం ఉంది కాబట్టి వీరేశం అన్న తరపున నేను ఈ నియోజకవర్గ సభ్యులందరికీ తెలియజేయనిది ఏమి అని అంటే, పోయిన 5 సంవత్సరాలు కష్టపడ్డారు. ఈ 5 సంవత్సరాలు మాత్రం మనకు అన్న చెప్పినట్టుగా మనకు 1,00,000 2.5 లక్షల ఓట్లు ఉన్నాయి. అందులో మాత్రం అన్నకు 1,30,000 ఓట్లు పడ్డాయి. కనుమోళ్ళను కూడా మా వాళ్ళే, అవతల సభ్యులు కూడా వస్తే కూడా మేము స్వీకరిస్తాము. వాళ్ళకి ఎలాంటి అన్యాయం చేయము, వాళ్ళు తీర్చుకుంటారు, మాకు అలాంటివి లేదు. ఉన్న 6 మండలాల నియోజకవర్గం మొత్తం మా అన్నదమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, ఎవరు ఏమైనా ఏ బాధ వచ్చిందంటే నేను వీరేశన్నని నమ్ముకున్నా కాబట్టి, మీరు అందరూ నమ్మినారు కాబట్టి వీరేశన్నని బాగా మెజార్టీతో గెలిపించిన శ్రీనన్న. ఈ రోజు నుంచి మాకు ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా అండదండగా వీరేశన్నని మా దగ్గరగా ఉంటాడని నేను నమ్మినాను కాబట్టి వీరేశన్న మాట తరపున మీకు అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనమందరం సంతోషంగా ఉందాము. ఈ రోజు నుంచి అన్ని అయిపోయినాయి కాబట్టి అందరికీ మరొకసారి నేను తల వంచి నమస్కరిస్తూ శ్రీనన్న గారికి మరొకసారి ధన్యవాదాలు. అలాగే వీరేశన్న గారికి సార్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. Thank you.
విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసిన ఇక్కడ రాని శాసనసభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. ప్రజలందరూ మీ అందరికీ కూడా తెలుసు, పొంగిలేటి శ్రీనివాసరెడ్డి మనకు సహాయం చేయకుంటే వీరేశానికి టికెట్ వచ్చే ప్రసక్తే లేదు. నేను 4 నెలల కిందనే వీరేశం పుట్టినరోజు ఆయన జరుపుకుంటే బహిరంగ సభ మీటింగ్ పెడితే మీటింగ్లే వీరేశం బర్త్డే మీటింగ్ పెడితే బర్త్డే మీటింగ్ లో డిక్లేర్ చేసిన కాబోయే ఎమ్మెల్యే వేముల వీరేశం, వేముల వీరేశం ఎమ్మెల్యే చేస్తారని ఈ రోజు వరకు కూడా నేను ఎవరు సపోర్ట్ చేసినా వారిని గెలుపుకుంటూ వస్తున్నాను. అక్కడికి నియోజకవర్గంలో మిత్రుడు వీరేశం గారికి ఎంత అభిమానం ఉంటే మన ప్రజలు పెద్ద మెజార్టీతోని దాదాపు 70,000 ఓట్ల మెజార్టీతోని నిన్ను గెలిపించారంటే మీరు అదే దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అసౌకర్యం లేకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉండి మీరు అన్ని విధాలా కూడా సహకారం చేసి అన్ని పనులు చేసి పెట్టాలని చెప్పుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై.